హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈరోజు నేను అనుకోకుండా ఒక హాస్పిటల్కి వెళ్ళాను. ఒక హాస్పిటల్ ఏముంది, యశోద హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి నా ఫ్రెండ్ కోసం అని వెయిట్ చేస్తూ అక్కడ రిసెప్షన్ పక్కనే ఒక 45 minutes to 1 hour, 1 hour అనుకుంటా కూర్చున్నాను అక్కడ. ఈ మధ్యలో నేను గమనించింది ఏంటంటే, ఊర్లల్లో నుండి ఆర్ఎంపీలు చాలామంది కేసులు తీసుకొని వస్తున్నారు. వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ పక్కనే కూర్చోబెట్టి వీళ్ళు వచ్చి ఇక్కడ డీల్స్ మాట్లాడుకుంటున్నారు. ఎవ్రీ పేషెంట్కి ఒక్కో కేసుకి 20% వాళ్ళ కమిషన్ అంట, ఆర్ఎంపీల కమిషన్. పాపం మనమేమనుకుంటాము, మొన్నటి వీడియోలో నేను కూడా అదే మాట్లాడినాను. ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఇమీడియట్గా కార్పొరేట్ హాస్పిటల్కి రాకండి, ఫస్ట్ లోకల్లో ఉన్న ఆర్ఎంపీల దగ్గర కలవండి, లోకల్లో ఉన్న ట్రీట్మెంట్ తీసుకోండి అని. అలాగే వీళ్ళు ఏంది అంటే పాపం ప్రాబ్లం రాగానే ఊర్లో దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి నాకు ఇది అయ్యింది సార్ అని చెప్పి చూపించుకుంటున్నారు. ఆయన ఇచ్చే ట్రీట్మెంట్ ఇచ్చి నటించేసి ఏమిస్తారు వాళ్ళు, మహా అంటే 10, 20, 50, 100, 500 ఇస్తారు, 1000 ఇస్తారు, అంతకంటే ఎక్కువ రాదు కదా. అట్లా అని చెప్పి ఈ ఆర్ఎంపీలు ఏం చేస్తున్నారు అంటే, చిన్న ఏమంటారు కదా, గోరుతో పోయేదాన్ని గొడ్డలతో తీసినట్టు చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి అయ్యో ఇక్కడ నాతో కాదు, నాకు తెలిసిన డాక్టర్ ఉన్నాడు, నేను పెద్ద హాస్పిటల్కి తీసుకుపోతా మిమ్మల్ని అని చెప్పి మనం హైదరాబాద్ పోవాల్సిందే, లోకల్లో డాక్టర్లతో పని కాదు, ఎక్కువైతే సమస్యల్లో పడతారు, బిల్ తగ్గిస్తాను లేండి నేనున్నా కదా అని మాయ మాటలు చెప్పి వాళ్ళని తీసుకొని వస్తున్నారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత కామన్గా ఇప్పుడు నా బిల్లు ఓ 5,000 అయ్యిందనుకోండి, 5,000కి ఇంకో 20% కలిపి ముందే ఆర్ఎంపీకి ఎందుకు ఇస్తారు, హాస్పిటల్లో ఊరికనే ఇవ్వరు కదా. వాళ్ళ ట్రీట్మెంట్ ఖర్చుకి తోడు ఆర్ఎంపీ ఛార్జెస్ కూడా వాళ్ళు ఇవ్వాల్సిన కమిషన్ కూడా దానిలోనే యాడ్ చేసి బిల్లు తగ్గించకపోగా ఇంకో 1000 రూపాయలు పెంచేసి బిల్లు వేస్తారు. ఈ విషయం తెలియక మా సార్ తీసుకెళ్ళిండు, ఊరు నుండి మా ఆర్ఎంపీ సార్ తీసుకుపోయిండు, మమ్మల్ని బాగా చేసిండు, పెద్ద దవాఖానకు తీసుకుపోయిండు, చాలా పెద్ద హాస్పిటల్కి తీసుకుపోయిండు, డాక్టర్ గారు మంచిగా చూసుకున్నారు అని పాపం వాళ్ళు దండం పెడతా ఉంటారు. దేవుళ్ళతో పోలుస్తారు. కామన్గా ఎవరైనా ఎంత పెద్దోడైనా కూడా రోగం వచ్చింది అంటే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. అప్పుడు ఆ డాక్టరే దేవుడు. సారీ, గుళ్ళో దేవుడికి ఎంత ప్రయారిటీ ఇస్తారో హాస్పిటల్లో డాక్టర్కి అంతే ప్రయారిటీ ఇస్తారు. అంతే హార్ట్ఫుల్గా దండం పెట్టుకుంటారు, అంతే హార్ట్ఫుల్గా వేడుకుంటారు. అలాంటి డాక్టర్లు కంప్లీట్ మాఫియాలో పడి భయంకరమైన సంపాదనకు అలవాటు పడిపోయినరు. ఆ డాక్టర్లకి కూడా ఇప్పుడు మనం ఒక ప్రాబ్లం ఉందని చెప్పి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాము, వాళ్ళకు ఒక టార్గెట్ ఉంటుందంట. నాకు ఈరోజే తెలిసింది. వాళ్ళ టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే అంతమంది పేషెంట్లను బలి ఇవ్వాల్సిందే, తప్పదు. జీతం తీసుకుంటున్నారు కదా. డాక్టర్ల చేతుల్లో కూడా ఏం లేదు, అంతా కార్పొరేట్ మాఫియా.
అలాంటి డాక్టర్ల దగ్గరికి వీడు పల్లెటూరు నుండి ఆర్ఎంపీ తీసుకొని వచ్చి వాడు ఏముంది తగ్గించినట్టు యాక్టింగ్ చేస్తాడు. వీళ్ళు ఏమనుకుంటారు, అరే సార్ వచ్చిండు కాబట్టి మాకు బిల్లు తగ్గింది అనుకుంటారు. ఊర్లో క్రెడిట్ కొట్టేస్తాడు, ఇక్కడ డబ్బులు కొట్టేస్తాడు. ఇది ఆర్ఎంపీలు చేసే పని. అందుకని ఏం చేయండి అంటే, నేను ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళమన్నాను, ఆర్ఎంపీల మాయలో పడమనలేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఆయన వల్ల అయినంత వరకు ట్రీట్మెంట్ తీసుకోండి. లేదు నాతో అవ్వదు, నేను హైదరాబాద్ పోవాలి, పెద్ద డాక్టర్ని కలవాలి, నేను తీసుకెళ్తా అంటే, లేదు సార్ మా దగ్గర పైసలు లేవు, మేము వెళ్ళలేము అనేసి లైట్ తీసుకోండి. పక్కనే ఇంకో హాస్పిటల్కి వెళ్ళి ఇంకో డాక్టర్ సజెషన్ తీసుకోండి. అవసరమైతే ఎవరి కాల్లో పట్టుకొని మీకు మీరు రండి, ఆ డాక్టర్ ఏదైతే హాస్పిటల్ చెప్తాడో అదే హాస్పిటల్లో మీరు స్వయంగా వెళ్ళి కలిసి మీ ట్రీట్మెంట్ మీరు తీసుకోండి. అప్పుడు మీకు కోయడాలు, కుట్లేయడాలు, బిల్లులు లక్షల్లో వేయడాలు, దానిలోంచి 20% ఆయన కమిషన్ ఇవ్వాలి కాబట్టి ఇంకొంచెం ట్రీట్మెంట్ ఇచ్చి మీ హెల్త్లు ఖరాబ్ చేసి పనికిరాని ట్రీట్మెంట్లు ఏవో చేసి మీ ఆరోగ్యాలను ఖరాబ్ చేయడాలు ఇలాంటివి ఏవి ఉండవు. ముందే జాగ్రత్త పడితే మంచిది. తీరా మీరు ఒకసారి ఆర్ఎంపీ తీసుకోండి, ఇక్కడి వరకు వచ్చిన తర్వాత మీరు నెక్స్ట్ టైం మీరే వచ్చినా కూడా, అమెరికా 10 ఏళ్ళకి వచ్చినా కూడా ఆ కమిషన్ వాళ్ళకి రెగ్యులర్గా వెళ్తూనే ఉంటుందండి. ఎంత ఘోరం కదా ఇది, నిజంగా దారుణమైన బిజినెస్. ఊర్లలో చాలామంది, నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా ఊర్లలో చాలామంది చూశాను. మా కుమార్ తీసుకుపోయిండు, మా రాజేష్ తీసుకుపోయిండు, మా డాక్టర్ ఎంత మంచోడు అసలు, ఎంత మంచి డాక్టరు, మమ్మల్ని పట్టుకొని స్వయంగా హైదరాబాద్ వచ్చిండు. వాడికి ఏం దూలండి, వాడు ఎందుకు వస్తాడు హైదరాబాదు? ఊర్లలో నుంచి మిమ్మల్ని తీసుకొని వాడు కారు మాట్లాడుకొని మిమ్మల్ని తీసుకొని వాడు ఎందుకు వస్తాడు, వాడికి ఏం అవసరం, డే మొత్తం టైం వేస్ట్ చేసుకొని. ఈ చిన్న ఆలోచన పాపం వాళ్ళకి రాక దేవుడు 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 అని మొక్కుతారు. మమ్మల్ని దగ్గరుండి తీసుకుపోయి మాకు ట్రీట్మెంట్ ఇప్పించండు మా వాడు అని చెప్పి కళ్ళకు అద్దుకుంటారు. ఊర్లో అంతే రెస్పెక్ట్ ఇస్తారు. ఆయన నిజంగా దేవుళ్ళలాగా చూస్తారు. వాళ్ళకు చేతనైనంత వరకు, వాళ్ళకు తోచినంత వరకు వాళ్ళు ఇస్తారు. దేవుళ్ళలాగా వాళ్ళు బతికున్నన్ని రోజులు ఆయనకు రుణపడి ఉన్నాము అన్న భ్రమలో బతుకుతున్నారు. కానీ తప్పు, మీ రక్త మాంసాలను నమ్ముకొని ఆ ఎదవలు బాగుపడుతున్నారు. అందరు ఆర్ఎంపీలో నేను అనట్లేదు, కాకపోతే 100లో 90% ఇలాంటి వాళ్ళే ఉన్నారు. లేదు జెన్యున్గా ట్రీట్మెంట్ ఇచ్చి జెన్యున్గా చూసుకొని, నాకు తెలిసిన డాక్టర్ గారు ఒక ఆయన ఉంటారు ఇక్కడ, డాక్టర్ శ్రీనివాస్ గారు అని, ఒక చిన్న హాస్పిటల్. కాకపోతే ఆయన ఇచ్చే ట్రీట్మెంట్ మాత్రం భలే ఉంటుంది. ఆయనే చెప్తాడు ఫస్ట్, మీరు అంత పెద్దది అవసరం లేదు, ఈ చిన్నదాంతో అయిపోతుంది కదా, హెల్త్ ఖరాబ్ చేసుకోకండి, మెడిసిన్ ఎక్కువ వద్దు, అది ఇంటర్నల్గా మీరు మెడిసిన్ తీసుకుంటే ఇప్పుడు నొప్పి ఉంది కదా అని టాబ్లెట్స్ వేసుకుంటే తర్వాత ఫ్యూచర్లో ఇబ్బంది పడతారు. ఎందుకు నేను చిన్నగా కట్టు కడతాను, పైన పైన సెట్ అయిపోతుంది, దానికి ఎందుకు అవసరం లేదు అని. ఒకవేళ ఆయన వల్ల కాకపోతే పలానా హాస్పిటల్కి వెళ్ళండి చెప్తాడు. అది కాదు అంటే ఈ ఎవరైనా మీకు తెలిసిన డాక్టర్ ఉంటే నా వల్ల కావట్లేదు, వెళ్ళండి మీరు తెలిసిన డాక్టర్ దగ్గర చూపించుకోనండి, సెకండ్ ఒపీనియన్ తీసుకోండి అని సజెస్ట్ చేస్తారు.
ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఫస్ట్ ఒకరు ఒక డాక్టర్ దగ్గర నుండి ఇంకో డాక్టర్ దగ్గరికి రిఫర్ చేశారు అంటే గమనించండి, అక్కడ పైన ఒక కాలం ఉంటుంది, రిఫర్డ్ బై అని, వాళ్ళు పంపించిన అని రిఫరెన్స్ కాలం ఉంటుంది ఒకటి. గమనించండి, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో మీరు ఆర్ఎంపీలతో వచ్చినప్పుడు ఇచ్చే ప్రిస్క్రిప్షన్ వేరేలా ఉంటుంది, దానిలో రిఫరెన్స్ బై అనో రిఫర్డ్ బై అనో ఉంటుంది. అక్కడ వాళ్ళ పేరు రాస్తారు, మీకు వేసే బిల్లులోంచి 20% వాళ్ళు పంపిస్తారట. నేను అక్కడ కూర్చొని ఉన్నాను. ఆయన వచ్చి ఆయనకి హాస్పిటల్ వాళ్ళు కూడా ఎక్కలేని రెస్పెక్ట్ ఇచ్చి పేషెంట్ ఒక దగ్గర కూర్చోబెట్టి ఆయన వెళ్ళి పర్సనల్గా డాక్టర్ని కలిసి హాస్పిటల్ ఇన్ఛార్జిని కలిసి వచ్చే టైంలో అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని తెలిసిన నా ఫ్రెండ్ అదే హాస్పిటల్లో వర్క్ చేస్తుంది. తను అడిగితే లేదే జరిగేదంతా ఇది, అదొక మాఫియా. ఆయన ఏముంది ఆరోగ్యశ్రీలని ఇన్సూరెన్స్లని వాళ్ళు ఏమైనా చేతి నుండి ఇస్తున్నారా, ఎవరో ఒకరు ఇద్దరు ఇస్తారు. ఇది పరిస్థితి. అందుకే ఎవరిని గుడ్డిగా నమ్మకండి ఈ రోజుల్లో. డబ్బులు ఎవరికి చేదు కాదు, కావాలనే చేస్తారు, వాళ్ళకి అన్నీ తెలిసే చేస్తారు, నటిస్తూ ఉంటారు. ఒరిజినల్గా హెల్ప్ చేసేవాడికంటే ఇలాగా ముసుగేసుకొని నటించే వాళ్ళే ఓవర్గా నటిస్తారు, ఓవర్గా నమ్మించడానికి ప్రయత్నిస్తారు, అతి ప్రేమ చూపిస్తారు. ఇలాంటి మాయ మాటలు చెప్పే మాయదారి మనుషులకి కొంచెం దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాలని మీ చేతుల్లో ఉంచుకోండి. మళ్ళీ చెప్తున్నాను, చిన్న చిన్న వాటికి కార్పొరేట్ హాస్పిటల్కి రాకండి. మీ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకోకండి. ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు ఈ రోజుల్లో. మీ ఊర్లో మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గర చూపించుకోండి. లేదు ఓ ఇదయ్యింది అదయ్యింది పెద్ద డాక్టర్ అంటే ఫీజు పోతే పోయింది, 500-600తో అయిపోతుంది. దగ్గరలో ఉన్నటువంటి ఇంకొంచెం పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి. అక్కడ కాదు అంటే ఇంకొంచెం పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి. మీ కుటుంబంలో మీ చుట్టాలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు దగ్గర వాళ్ళు ఉంటే, వాళ్ళు కూడా దగ్గర వాళ్ళు అయితేనే ఉంటే వాళ్ళని తీసుకొని వేరే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోండి. సెకండ్ ఒపీనియన్ అనేది కంపల్సరీ. డైరెక్ట్గా ఎప్పుడూ వెళ్ళకండి. బోల్తా పడతారు, పడేస్తారు. డాక్టర్లకు ఏముంది, వాళ్ళకి టార్గెట్ రీచ్ అవ్వలేదు అంటే రాసిస్తారు, ఆ టార్గెట్లో మిమ్మల్ని పెడతారు. వాళ్ళకి రావాల్సిన ప్యాకేజ్ వస్తుంది, వాళ్ళకి రావాల్సిన జీతం వస్తుంది, తర్వాత బలయ్యేది మీరే. మళ్ళీ చెప్తున్నాను, అందరు డాక్టర్లు కాదు, కానీ దగ్గర దగ్గర 90% ఇలాగే ఉన్నారు. ఆ 10 మంది 10% ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా దేవుళ్ళతో సమానం. తస్మాత్ జాగ్రత్త, ఈ హాస్పిటల్ మాయలు పడకండి. Thank you.